రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని సాగర్ వెంకటస్వామి అన్నారు. Vemulawada 8వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భారీ ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాలకు అండగా కాంగ్రెస్ పార్టీ నిలుస్తోందని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు, ఉచిత కరెంట్, ఉచిత బస్సు లాంటి అనేక సంక్షేమ పథకాలు పేదల కళ్ళలో ఆనందం నింపుతోందని అన్నారు. అలాగే 8వ వార్డులో ఉన్న నిరుపేదలకు అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేలా చూస్తారని అన్నారు. ఒకసారి అవకాశం ఇచ్చి చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో మహిళలు, నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Vemulawada మున్సిపాలిటీలో ఉన్నటువంటి తిప్పాపూర్ 8వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సాగరం వెంకటస్వామి గారిని నామినేషన్ వేయట కొరకు వెళ్ళడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో మహిళలు మరియు ఉన్నటువంటి ప్రజలు కాంగ్రెస్ పట్టానికే అధికారం కడతామని సొంతంగా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆదిశీన ఆధ్వర్యంలో చాలా వరకు మనకు డబుల్ బెడ్రూమ్ అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇంకా చాలా వరకు కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా వెంకటస్వామి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మనకు ఉన్నటువంటి ఇంకా ఏ సమస్యలైనా ముందుకు తీస్తారని ఈ సందర్భంగా సమూహంగా అందరికీ తెలియజేస్తున్నాను.
8వ వల్ల అన్న వెంకటస్వామి అన్నకు మన ఆది సీనన్న కాంగ్రెస్ టికెట్ ఇచ్చిండు. అట్టి మెజార్టీతో మనం అందరం గెలిపేయాలి. ఎన్నో అభివృద్ధులు జరుగుతాయి. ఇందిరమ్మ ఇల్లు కానీ, డబల్ బెడ్రూమ్లు కానీ, మన ఉచిత కరెంటు, మన బస్సు ఫ్రీగా అన్న అందుబాటులో ఉంటాడు. ఏ టైం అయినా అతడు మన స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నాడు కాబట్టి అధికారం పార్టీతోనే మనం అందరం మంచిగా అభివృద్ధి చేసుకోవచ్చు. ప్రజలందరికీ మంచిగా అందుబాటులో ఉంటాడు అన్నారు. గెలిపించుకోవాలి సాగర వెంకటస్వామి.
8వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలా నామినేషన్ వేయడం జరుగుతుంది.
ఒక విధంగా చూస్తుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఇలా మనకు తోడుగా ఉంటుంది. తప్పకుండా నాకు నమ్మకం ఉన్నది. ఇలా సుభాష్ నగర్ ప్రజలు కానీ, తిప్పాపురం ప్రజలు కానీ, రెడ్డి కాలనీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులనే చూసి మనకు ఓటేస్తాని వాళ్ళు ముందటికి రావడం జరిగింది. ఈ ఆడతల్లులకు ఇలా ఉచిత బస్సు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. అలాగే ఇలా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నోళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత కూడా మనదే. ఇలా ప్రతి ఒక్క నిరుపేదకు 200 యూనిట్ కరెంటు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీదే. ఇక ముందు కూడా మార్చి ఏప్రిల్ లోపట్లో ఇలా తిప్పాపురంలో 45 ఇళ్ళు, రెడ్డి కాలనీలో 10 ఇళ్ళు, ఇలా సుభాష్ నగర్లో 20 ఇళ్ళు తప్పకుండా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే దిశగా ముందంజలో ఉన్నాం. లిస్టు కూడా వేయింది. ఇలా మార్చి ఏప్రిల్ లోపల తప్పకుండా అవి కూడా శాంక్షన్ చేసి ప్రతి ఒక్క నిరుపేదను ఇలా ఇల్లు ఇచ్చి ఇలా ఇంట్లోకి పోయే కార్యక్రమం చేపడుతుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా మనం చేస్తున్నాం. ఒక విధంగా చూడండి, ఇలా పెత్తందారులు ఎంతోమంది కలిసి ఇలా ఏనాటి బియ్యం ఇచ్చిర్రో, ఇలా కాంగ్రెస్ పార్టీ రాగానే ప్రతి పేదవారు సన్న బియ్యం ఇచ్చే విధంగా ఇలా ప్రతి ఒక్కరు సన్న బియ్యం తినే పరిస్థితిలో ఇలా పేదవాని కూడా బుక్క అందించిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూసుకుంటే ఇలా తిప్పాపురం గ్రామంలో కోటి రూపాయలు పెట్టి స్థానిక ఎమ్మెల్యే గారు పెద్దలు ఇలా శుద్ధీకరణ భాగంలో ఇలా కోటి రూపాయలు పెట్టడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క లైట్ విషయాలకు వస్తే ఇలా vemulawada పట్టణాన్ని 4.5 కోట్లతోని ఇలా లైటింగ్ కానీ, ఇలా ప్రతి ఒక్క డెవలప్మెంట్ కానీ, ఇలా గుడి డెవలప్మెంట్ కానీ 150 కోట్లు విడుదలైంది. ఇంకా 300 కోట్లు విడుదల చేసి పెద్దలు ఎమ్మెల్యే గారు ఇలా చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇలా రోడ్డు విషయాన్ని చూస్తే 54 ఏళ్ళ చరిత్రలో ఇలా చేయలేని పని ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా 74 కోట్లతోని ఇలా కాంగ్రెస్ పార్టీ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపడుతుంది. ఇలా ఇంకొక విధంగా చూడండి, 70 ఏళ్ళ చరిత్రలో ఇలా చేయని విధంగా ఇలా బ్రిడ్జీలు 2 సార్లు కూలిపోతే కూడా పోయిన గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు రాగానే ఇలా 2 సంవత్సరాల లోపల దానికి ల్యాండ్ అప్లికేషన్ చేసి ఇలా బ్రిడ్జి కార్యక్రమం చేపడుతుంది. ఈ విధంగా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవాని ఎంబడి, ప్రతి తల్లి ఎంబడి, ప్రతి అమ్మ ఎంబడి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోని కౌన్సిలర్గా గెలిపితే ఇలా మరీ అభివృద్ధి కార్యక్రమం కానీ ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు ప్రభుత్వం ఉన్నారు, ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా అందరి సహకారంతో ఈ వార్డును 8వ వార్డును అభివృద్ధి చేసే దిశలో ఉంటానని కూడా నేను మనవి చేస్తున్నాను.